నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. బుచ్చినాయుడు కండ్రిగ గ్రామపంచాయతీ యందు స్వచ్ఛత హి సేవా కార్యక్రమానికి లో భాగంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి జరగనున్న ఈ ప్రోగ్రాంకి సంబంధించి అక్టోబర్ రెండవ చివరి రోజున గాంధీ జయంతి సందర్భంగా ముగింపు సమావేశం ఏర్పాటు చేసి మరియు లక్ష్మీపురం ఎస్టీ కాలనీ శ్మశానవనం వద్ద నూతనంగా బోరు వేసి చేతి పంపును బిగించి ఈ రోజు నీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మధ్యలో ఉన్నటువంటి కాలువలో ఉన్నటువంటి చెత్తను జేసీబీతో క్లీన్ చేసి ట్రాక్టర్తో వెలుపలకు తరలించడం జరిగింది. అంతేకాకుండా బుచ్చినాయుడు కండ్రిగ గ్రామ పంచాయతీలోని గ్రామంలో అంతర్గత రహదారులకు ఇరువైపులా ఉన్నటువంటి పిచ్చి మొక్కలను జేసీబీతో క్లీన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎస్డబ్ల్యూసిసి షెడ్ వద్ద అనగా చెత్త నుంచి సంపద తయారు చేసే కేంద్రం గౌరవ ప్రజాప్రతినిధులు అధ్యక్షతన మండల పరిషత్ అభివృద్ధి అధికారి త్రివిక్రమార్కరావు సమక్షంలో గ్రీన్ అంబాసిడర్లు, శానిటేషన్ వర్కర్లు మరియు పంప్ ఆపరేటర్లతో సమావేశం ఏర్పాటు చేసి అందరికీ సన్మానం చేయడం జరిగింది. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక
రాజకీయ స్వాతంత్రమే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు.
స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దీనిని స్ఫూర్తిగా తీసుకుని స్వచ్ఛాంధ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాలను పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను.
నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాలను పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను.
ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
నేను పరిసరాలను అపరిశుభ్రపరచను మరియు వేరే వారిని అ- అశుభ్రం చేయనివ్వను.
నేను పరిసరాలను అపరిశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను.
అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచాలని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక పోవటమే అని నేను నమ్ముతాను.
ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా మరియు ఇతరులను అపరిశుభ్రత చేయక పోవటమే అని నేను నమ్ముతాను.
ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్ ద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను.
ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి
నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. ఇది నా ప్రతిజ్ఞ. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్. Thank you అందరికీ. జై హింద్.
జై హింద్.